అనకాపల్లి జిల్లాలో అందరి దృష్టి ఆ తండ్రి కూతుళ్లపైనే. లోక్సభ సభ్యుడిగా తండ్రి, శాసనసభ్యురాలుగా కూతురు గెలుస్తారా? ఇప్పుడు ఈ అంశంపైనే జిల్లా వ్యాప్తంగా చర్చ జరుగుతోంది. రాజకీయ అనుభవం లేని anuradha మాడుగులలో రాణిస్తుందా? వారసుడే తండ్రి చెల్లెలు ఓటమికి కారకుడు కాబోతున్నాడా? ఆ వారసుడికి తండ్రిని ఓడించాలన్న పంతం ఎందుకు? పట్టుదల ఎందుకు? ఎవరా వారసుడు? ఏమిటాయన కథ? బూడికి సొంత కొడుకే తలనొప్పిగా మారబోతున్నాడా? రక్త సంబంధికుల మధ్య పంతాలు, పట్టింపులు ఆ నాయకుడికి పెద్ద పరీక్ష పెడుతున్నాయా? రచ్చ గెలిచిన నాయకుడు ఇంటి సమస్యతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారా? వైసీపీ మంత్రికి కొడుకు నుంచే పొలిటికల్ థ్రెట్ ఉందా? మొదటి భార్య కొడుకును కాదని రెండో భార్య కూతురికే ప్రాధాన్యం ఇవ్వడం దీనికి కారణమా? budi mutyala naiduకి సొంతింట్లోనే సవాళ్లు ఎలా ఎదుర్కొంటారు? అభివృద్ధికి నోచుకొని మాడుగుల నియోజకవర్గంలో అడుగడుగునా అవినీతి తాండవిస్తోందా? మాడుగుల అభ్యర్థిగా anuradhaను మార్చే యోచనలో వైసీపీ అధిష్టానం ఉందా? కనీస రాజకీయ అనుభవం లేని anuradha ప్రత్యర్థిని ఎదుర్కోగలదా? అభ్యర్థి ఎంపికలో వైసీపీ తప్పు చేసిందా? తండ్రి పదవీ కాలంలో కూతురు పెత్తందారిగా వ్యవహరించిందా? mutyala naidu deputy సీఎంగా ఉన్నప్పుడు జిల్లాని పట్టించుకోలేదా? సర్వే రిపోర్టులు ఏమంటున్నాయి? తండ్రి కూతుర్ల గెలుపోటములపై కోట్లలో బెట్టింగ్ జరుగుతున్నాయా? అసలు ఏమి జరుగుతోంది? అదే తెలుసుకుందాం ఈ స్టోరీలో.